Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ జత అన్న. ఈ జత ఈరోజు బాదినేనిపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చే ఈ జత జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలు వచ్చాయన్న. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు పిల్ల పండగ శుభ సందర్భంగా బండలాగుడు పోటీ నిర్వహించారన్న. ఈ యొక్క బండలాగుడు న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనడానికి బోరెడ్డి కేశవరెడ్డి గారు గిత్తలు వచ్చాయన్న. BRKR BULLS Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ జతన్న. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి అన్న. ఈరోజు ఈ జత ఏ బహుమతి సాధిస్తాయో కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి వీడియోని.